డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ పై కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సెంటర్లో ధర్నా నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహానికి కాంగ్రెస్ జిల్లా పాతపాటి హరికుమార్ రాజు, నియోజకవర్గ కన్వీనర్ పోలిశెట్టి బాబ్జీలు పాలాభిషేకం చేశారు. అనంతరం అమిత్ షా రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా హరికుమార్ రాజు మాట్లాడుతూ కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో రాజ్యాంగం ఎటుపోతుందో అర్థం కాని పరిస్థితి నెలకొందన్నారు. రాజ్యాంగానికి కట్టుబడి పనిచేస్తామని ప్రమాణ స్వీకారం చేసిన హోంమంత్రి అమిత్ షా తిరిగి రాజ్యాంగం రాసిన అంబేద్కర్నే కించపరుస్తూ మాట్లాడడం బాధాకరమన్నారు.
అమిత్ షా వెంటనే, అమిత్ షా వెంటనే, అమిత్ షా వెంటనే, అమిత్ షా వెంటనే.
BJP down down Amit Shah. Amit షాని వెంటనే పార్టీ నుండి, అమిత్ షాని వెంటనే పార్టీ నుండి, అమిత్ షాని వెంటనే పార్టీ నుండి. అమిత్ షా అంబేద్కర్ గారికి క్షమాపణలు చెప్పాలి. అమిత్ షా అంబేద్కర్ గారికి క్షమాపణలు చెప్పాలి. Down down Narendra Modi, down down BJP, down down Amit Shah. జోహార్ డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్, doctor BR Babasaheb Ambedkar. Down down Amit Shah. Down.
PCC member అంటారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అమిత్ షాను వెంటనే కేంద్ర మంత్రివర్గం నుండి, అమిత్ షాను కేంద్ర మంత్రివర్గం నుండి వెంటనే.
పార్లమెంట్లో మన దేశ హోమ్ మినిస్టర్ అయిన అమిత్ షా గారు అంబేద్కర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయటం అనేది అందరికీ చాలా బాధాకరమైన విషయం. ఈ దేశానికి రాజ్యాంగ నిర్మాత అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఆ రకంగా మాట్లాడడం అనేది చాలా బాధాకరమైన విషయం. ముఖ్యంగా ఆయన కూడా పార్లమెంట్లో అడుగుపెట్టేటప్పుడు రాజ్యాంగాన్ని గౌరవిస్తూ రాజ్యాంగానికి లోబడే మేము పరిపాలన చేస్తామని చెప్పని ప్రమాణ స్వీకారం చేసి ఈరోజు మూడోసారి గెలవడంతో రాజ్యాంగ నిర్మాత ఎవరనుకునే పరిస్థితికి అయితే రావడం అనేది బీజేపీ వాళ్ళ చేసే నిరంకుశ పాలనకి ఇది చాలా నిదర్శనం అని చెప్పి అనిపిస్తుంది. సో రాబోయే కాలంలో ప్రజాస్వామ్యం లేకుండా నిరంకుశత్వంగా పరిపాలించాలనే ఆలోచనతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని కూడా అసలు టోటల్గానే ఆయన రాజ్యాంగాన్ని కూడా మార్చాలనే ఉద్దేశంతో ఈ పార్లమెంట్లో ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు గాను మా ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గే గారు, అలాగే మా రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు అందరూ అడ్డుకోవడం, దానికి క్షమాపణ చెప్పమని కూడా అడగడం జరిగింది. అయినప్పటికీ కూడా కొంచెం కాకపోతే కొంచెమైనా కానీ నేను అనుకోకుండా అన్నాననే మాట కూడా అనడం మానేసి ఈరోజు మళ్ళీ పార్లమెంట్లో చాలా దారుణంగా లోపలికి వెళ్ళనివ్వకుండా అడ్డుకోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ప్రజాస్వామ్యం ఎటుపోతుందో తెలియదు కానీ వీళ్ళు చేసే పనికి ప్రజలందరూ గమనిస్తున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని పాలాభిషేకం చేసి మరి ఆయన చేసిన ఈ దేశానికి చేసిన సేవలని గుర్తు చేసుకుంటూ మరి ఎటువంటి పరిస్థితుల్లోని అమిత్ షా గారిని బర్తరఫ్ చేయాలని పార్లమెంట్ నుంచి, అలాగే పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేయాలని చెప్పని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేయడం జరుగుతుంది.
కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు నిన్న పార్లమెంట్లో అంబేద్కర్ గారి గురించి చేసిన వ్యాఖ్యలు చాలా గర్హనీయం. అవి దేశ ప్రజల పట్ల ఆయనకున్నటువంటి కుసంస్కారాన్ని వెల్లడి చేస్తూ ఉంది. దేశ హోంమంత్రిగా ఆ రకంగా మాట్లాడితే రాజ్యాంగ నిర్మాతని మరి మనం ఏ విధంగా ఈ బీజేపీ పార్టీని అర్థం చేసుకోవాలో జనం ప్రజలందరూ గమనిస్తున్నారు. ఈ వ్యాఖ్యలు అమిత్ షా గారు వెంటనే ఉపసంహరించుకుని దేశ ప్రజలకి, ముఖ్యంగా అంబేద్కర్ గారికి క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా ఇలాంటి వ్యాఖ్యలు బాధ్యత లేకుండా చేసినందుకు గాను అమిత్ షాని వెంటనే మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేసి ఆయన పార్లమెంట్ సభ్యత్వం కూడా రద్దు చేయాలని చెప్పేసి మోడీ గారిని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఆదేశం మేరకు ఈ రోజున అంబేద్కర్ గారి విగ్రహానికి పాలాభిషేకం చేసి ఆయనకి పుష్పాలను అలంకరించడానికి మేమందరం సమావేశం. Thank you.
నిన్న పార్లమెంట్లో అమిత్ షా గారు ఉద్దేశపూర్వకంగానే అంబేద్కర్ మీద అనుచితమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది.
బీజేపీ వారు కాషాయకరణ తోటి మను ధర్మశాస్త్రాన్ని మళ్ళీ తీసుకురావాలనే ఉద్దేశంతో బీజేపీ గవర్నమెంట్ కొన్ని బిల్లులు అనేటువంటిది ఆమోదించేసుకోవాలనే ఉద్దేశంతో కొంతమంది సభ్యులను పక్కదోవ పట్టిస్తూ అంబేద్కర్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సమాన అవకాశాలు కల్పించడానికి మాకు ఆరాధ్య దేవుడిగా మేము భావిస్తున్నాం. కాబట్టి వెంటనే అమిత్ షా గారిని మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మాకు భారత రాజ్యాంగం కల్పించింది కాబట్టి మేము ముక్తకంఠంతో మేము ఖండిస్తున్నాం.